చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండల కేంద్రంలో ఆదివారం ఇది మంచి ప్రభుత్వం సంక్షోభంలో సంక్షేమం అభివృద్ధికి రెక్కలు కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి విచ్చేశారు. ఆయనకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలోని చల్లాబాబు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేశారు. సంక్షోభంలోని సంక్షేమం అభివృద్ధికి రెక్కలు కార్యక్రమాన్ని పుంగనూరు నియోజకవర్గ చౌడేపల్లి మండలం నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లో చేపట్టిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. అనంతరం మండల ప్రజా పరిషత్ కార్యాలయం నుంచి ప్రభుత్వ హైస్కూల్ వరకు ర్యాలీ నిర్వహించి ప్రతి గడపకు వెళ్లి 100 రోజుల్లో ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు గువ్వల రమేష్ రెడ్డి, ప్రదీప్ రాజు, లక్ష్మీ ప్రతిరాజు, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకు,
దయచేసి అందరూ సైలెంట్ గా ఉండాలి.
అధికారులకు, వేదిక ముందున్న మహిళా సోదరులకు, రైతు సోదరులకు, మైనార్టీ సోదరులకు, యువత సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడుండే మహిళా సోదరులకు అయితేనేమి, ఇక్కడుండే రైతు సోదరులకు అయితేనేమి, అందరికీ కూడా మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమానికి మీరు విచ్చేసినందుకు మీరు బాగా ఆలోచించి గత 3 నెలల ముందు ఈ రాష్ట్రాన్ని ఎవరైతే బాగుపరుస్తారో, ఎవరైతే సమర్థంగా పరిపాలిస్తారో, ఎవరైతే ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తెస్తారో, మన పిల్లల భవిష్యత్తు ఉంటుందని చెప్పి మీరందరూ కూడా పెద్ద ఆలోచనతో ఒక అనుభవజ్ఞ వ్యక్తిని, 75 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని మళ్లీ మనం ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి మీరు మళ్లీ ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసినందుకు మీకందరికి కూడా చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే పెద్ద మనసుతో ఆలోచన చేశారు, గత ప్రభుత్వాలన్నీ చూశారు, వాళ్ళు చేసిన అవినీతి కార్యక్రమాలన్నీ మీరందరూ ఆలోచన చేశారు, ప్రతిరోజు పేపర్లో టీవీల్లో చూశారు. ఇట్లుంటే ఈ ప్రభుత్వము మనమందరం కూడా భవిష్యత్తు ఉండదు, మన పిల్లలకు భవిష్యత్తు ఉండదని చెప్పి మీరు పెద్ద మనసుతో ఆలోచన చేసి ఈ రోజు మంచి నాయకుడిని మళ్ళీ మీరు తీసుకొచ్చిందంటే అందరం కూడా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు, గత వారం రోజుల ముందు ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని వరదలు, ఏ దేశంలో లేని వరద వచ్చింది. మీరు చూశారు. 8 రోజులు 75 సంవత్సరాల వయసున్న ముఖ్యమంత్రి 8 రోజులు బస్సులోనే నిద్రపోయి ఇల్లనక వాకిలనక బస్సుల్లో ఉండి వీధి వీధి మోకాట్లోతు నీళ్ళల్లో ఈదుకుంటూ ఈది ఈది తిరుగుతా ఉన్నాడంటే మనమందరం కూడా ముఖ్యమంత్రికి జేజేలు కొట్టాల. ఒక్క రవ్వ బురద దొరికితే కాలు పెట్టేదానికి మనం అనుమానిస్తాం. అటువంటి వాళ్ళను ఈ రోజు 8 రోజులు ఎక్కడ గాని లక్షలాది మంది ప్రజలు కొట్టుమిట్లాడుతూ ఉంటే ఒక్కరికి కూడా నీళ్లు లేవు, అన్నం లేదు, మాకు సౌకర్యంగా దొరకలేదు. ప్రతి ఒక్కటి కూడా ఎప్పటికప్పుడు నిత్యం రాత్రి మొగళ్ళు ప్రజల సేవల్లో ఉండి అక్కడనే నిద్రపోయి ఏ సమస్య లేకుండా ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం కట్టించి అక్కడనే ఉండి 8 రోజులు ప్రజల కష్టాలు చూసుకునే ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. అందుకని నేను చెప్తున్నా, ఇటువంటి ఇది మంచి కార్యక్రమం ఇప్పుడు రోజు 100 రోజులు అయింది. ప్రతి ఒక్కటి ఆలోచన చేస్తున్నారు. వచ్చిన రోజే తొలి రోజే 3000 పెన్షన్ 4000 చేస్తారని చెప్పి ఆ రోజు మహిళల కోసం అందరికి చెప్పిన మాట ఫస్ట్ సంతకం పెట్టి 3000 నుంచి 4000 పెంచిన ఘనత చంద్రబాబు నాయుడికి అని చెప్పి నేను తెలియజేస్తా ఉంటా. అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు ఆలోచన చేస్తా ఉన్నారు. మహిళల గ్యాస్ కూడా మీకు తొందరలోనే నిన్న కూడా చర్చించారు, తొందరలో గ్యాస్ సిలిండర్లు కూడా మీకు అందరికీ రాబోతాడని కూడా తెలియజేస్తాను. అదే ఉచిత బస్సు సౌకర్యం అవుతేనేమి, అన్నా క్యాంటీన్లు అవుతేనేమి, ఈ రోజు ఇన్ని ఇబ్బందులు ఉన్నా ఈ రాష్ట్రంలో ఇంత ఆర్థికంగా ఎంతో వెనుకబడిపోయినా కూడా అయినా కూడా అన్నా క్యాంటీన్లు అనేది ప్రతి పేదవాడు 3 పూట్ల భోంచేయాలని చెప్పి ప్రతి మున్సిపాలిటీలో కూడా ఈ రోజు అన్నా క్యాంటీన్ 5 రూపాయలకే భోజనం పెట్టాలంటే మనం అందరం కూడా పెద్ద మనసుతో ముఖ్యమంత్రిని ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ రాష్ట్రంలో ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు నిన్ననే చూశారు మీరు. వరదల కోసము ఒక్క చంద్రబాబు నాయుడు ఉన్నాడనే పేరుతో ఈ రోజు 500 కోట్లు విరాళం డబ్బు వచ్చిందంటే ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలోనే అటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు అని చెప్పి ఈ రోజు అంత డబ్బులు ప్రజలు వెల్లు వెల్లు ఇచ్చి కష్టాలు తీర్చల్లా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనే ప్రజలకు దీన్ని చేకూరుస్తాడు, సమర్థంగా దీన్ని అన్ని ముందుకు పోతాడని చెప్పి ప్రజలు గాని అధికారులు గాని, అదేవిధంగా అధికారులు కూడా అందరూ కూడా ఈ రాష్ట్రంలో అధికారులు అందరూ కూడా ఒక్కరోజు జీతము అందరూ కూడా ఈ వరద బాధితులకు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా మేము నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి కార్యక్రమం కూడా మీరు ఈ రోజు ఏ ఏ కార్యక్రమాలు చెప్పినారో అన్ని కూడా ఈ ఒక్క సంవత్సరం లోపల పూర్తి చేస్తారని చెప్పి మీకందరికీ తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మీరు ఊర్లో కూడా ఇవన్నీ చర్చించాలా. ఇన్ని కష్టాలున్నా, ఇన్ని ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతేనే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాడని చెప్పి మీరందరూ కూడా ఒక ఆలోచనతో, ఒక పెద్ద మనసుతో ముందుకు తీసుకురావాలా, మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.